నమస్కారం ఈరోజు జోగి కుమార్ అయినటువంటి జ్యోగి రాజీ అరెస్ట్ని ఏదో పెద్ద స్వాతంత్ర సమరయోధుడిని అరెస్ట్ చేసినట్టు జోగి రమేష్ విల్లెపిస్తుంది జోగి రమేష్ సిఐడి స్వాధీనంలో ఉన్నటువంటి అగ్రిగోల్డ్ ఆస్తుల్ని కొన నువ్వు మంత్రి చేసావు కాబట్టి నువ్వు రెండు సార్లు ఎమ్మెల్యేగా చేశావు కాబట్టి సిఏడి జప్తు చేసినటువంటి అగ్రిగోల్డ్ ఆస్తిని నువ్వు ఎలా కొన్నావు అదేంటంటే చంద్రబాబు గారు కక్షపూరితంగా మమ్మల్ని అరెస్ట్ చేశారు బలహీన వర్గాలను అరెస్ట్ చేశారు లేదా ఆ కులం పేరు చెప్పి గౌడ కులని అరెస్ట్ చేశారు అని జోగి రమేష్ ఇష్టాన్ని సార్లు బాబు జోగి రమేష్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజారెడ్డి రాజ్యాంగం నడిచింది కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఇది అంబేద్కర్ గారి రాజ్యాంగం సిఐడి జబ్బులో ఉన్నటువంటి ఆస్తుల్ని కొనకూడదా కొనకూడదు అనేది నీకు తెలిసి కూడా జగన్మోహన్ రెడ్డి మధ్యలో ఉండి జగన్మోహన్ రెడ్డి లాంటి ఎన్నో అక్రమాలు చేశాడు నేను ఆయన శిష్యుడిగా ఉండి ఈ అక్రమం చేస్తే నా జోలికి ఎవరు వస్తారు అనుకుంటున్నాం కానీ నీ మైకు ఇంకా వదల మైకు వదలంటే ఇంకా రెడ్డి రాజ్యాంగం నడుస్తుంది అనుకుంటున్నాను ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి రాజారెడ్డి రాజ్యాంగం అనుకుంటున్నాం కానీ ఇక్కడ నడిచేది చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి అంబేద్కర్ గారి రాజ్యాంగం కాబట్టి సిఐడి జప్తు చేసినటువంటి ఆస్తులు కొనకూడదు ఇది కూడా ఎవరైనా సరే కోర్టులో ఆశ్రయించింది అగ్రిగోల్డ్ నీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో ఇరవైనాడు ఎన్నికల ప్రచారంలో తిరుగుతూ అగ్రిగోల్డ్ ఆస్తులని నేను కాపాడతా అని ఉపన్యాసాలు దంచాడు అంటే ఇదా అగ్రిగోల్డ్ ఆస్తులు భుజించమనా నీకు చెప్పింది సిఏడి జబ్తులో ఉన్నాయి కొనకూడదు అనేది నీకు తెలీదా కండ అధికార మతం ఈ అధికార మతంతోనేగా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి దాడి చేయడానికి వెళ్ళి అదేంటంటే వాళ్ళు అంటాడు నేను దాడి కాదు రిప్రజెంటేషన్ అవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు ఆయన మామూలు వ్యక్త మూడు సార్లు ముఖ్యమంత్రి చేసి మూడు సార్లు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఆయన రిప్రజెంటేషన్షన్ అవ్వడానికి పది కాలంలోనే రాళ్ళు కర్రలు వేసుకొని వెళ్తావా ఆ రోజు నీ దగ్గర నిన్న అక్కడ ఎదుర్కొంది అదేంటంటే ఈరోజు మానవ మార్చి రిప్రజెంటేషన్ అవ్వడానికి కదా నీకు చంద్రబాబు నాయుడు గారి మీద దాడికి దాడికి ప్రయత్నించినందుకే కదా సై నీ సైకో ముఖ్యమంత్రి నీకు మంత్రి పదవి ఇచ్చాడని నీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులే ఆ రోజు మాకు కాపాడ మాకు మంత్రులు ఇవ్వలేదు మీకు సీనియర్లు అయినా ఈ సైతం అండి ఆ సైతం ముఖ్యమంత్రి మళ్ళీ బయటకు వచ్చారు నీకు మంత్రి పదవి ఇవ్వట్టేగా ఇవాళ నా పార్టీలో ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులు నీకు మంత్రి పదవి ఇచ్చినది కాదు చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీదకి దౌర్జన్యం చేయడానికి వెళ్ళినందుకు నీకు ఇప్పటికే చేయించాడని నువ్వు ఇవాళ నీళ్ళు చూపువెండి నీ కొడుకు విదేశాల్లో చదువుకుంది ఎందుకో నీ నీ కొడుకు విదేశాల్లో ఎంఎస్ చేసింది ఏంటి మాస్టర్ ఆఫ్ సైన్స్ అంటే సిఐడి జప్తు చేసిన ఆస్తులు కొరమ ఏ బాగా అంత తెలియదు ఎంఎస్ అంటే సిఐడి జప్తు చేసిన ఆస్తులు కొరమనే పట్ట అరెస్ట్ చేయకూడదా బలహీన వర్గాలు బలహీన వర్గాలు నేను బలహీన వర్గాలు చెందిన వ్యక్తిని బలహీన వర్గాలకు ఒక రాజ్యాంగంలో మామూలు వాళ్ళకి ఒక రాజ్యాంగం లేదే చేసిన ఆస్తులు బలహీన వర్గాలు కానీ పట్టే దాని మీద ఎలాంటి కేసులు పెట్టక్కర్లేదని రాజ్యాంగంలో రాసలేదే రాజారెడ్డి రాజ్యాంగంలో రాసిందేమో కొనొచ్చు అని అంబేద్కర్ రాజ్యాంగంలో అయితే ఎవరో కొనుగోడద ఉంది అలాగే ఇవాళ మిమ్మల్ని అరెస్ట్ చేశాడు దానికి బలహీన వర్గాలు గౌడవలు నీ గౌడ ఒక బలహీన వర్గాల వ్యక్తిగా నేను అడుగుతున్నా నువ్వు గౌడ గౌడ అంటున్నావు నీ గౌడ కొలస్తుల్ని నీ కొడుకు ఎంఎస్కి ఫార్మ్ పంపించి చదివించినటువంటి నీ కొడుకుల్ని పంపించినట్టు నీవు గౌడ కొలస్తుల్ని ఎంతమంది పంపించావు ఆ కోటాలో నువ్వు మంత్రి పదవి తీసుకున్నావు కదా ఆ పద ఆ కోటలోను నువ్వు ఎమ్మెల్యే తీసుకున్నావు కదా ఒక పది మంది నన్ను నువ్వు చదువడానికి నీ గౌడ కొలస్తుల్ని పంపించావా ఒక పది మంది పేద గౌడ పులస్తులకి బిల్లు చేయడానికి ఆయన సహకరించావా లేదా పాప్రకర్ల ఇక్కడ ఈ రాష్ట్రంలో చదువుకోవడానికి ఒక పది మందికి పీజీలు కట్టావా ఎందుకే మాట వస్తే కొలవేండి నేను బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తిని కాబట్టి నేను ప్రశ్నిస్తున్నా చెప్పు ప్రతి దానికి కొలవేండి నేను బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తిని కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నన్ను అరెస్ట్ చేసి నవే నీ మీద కష్ట సాధింప బాగా పచ్చేవి నువ్వు నీ మీద సాధింప చంద్రబాబు గారు ఇంటి దాడి చేయడానికి వెళ్ళినటువంటి నువ్వు ఇవాళ యాభై రోజులైనా సరే నిన్ను టచ్ చేయలేదంటే చంద్రబాబు నాయుడు గారికి కనికరించే గురవను బట్టి నిన్ను టచ్ చేయలే అలాగనే సిఈడి జప్తు చేసిన రాష్ట్రులు ఈడీ జప్తు చేసిన రాష్ట్రులు కొనుగోలు చేస్తే చట్టం తరపడితే చేస్తుంది అంటే చట్టం తరపడితే చేయకూడదా నీ కొడుకు రమేష్ చదివించింది దేనికి రాష్ట్రం సైన్స్ చదివించింది దేనికి సిఐడి జలో నాకులు కొనుక్కోవచ్చనే